ప్రభుత్వ విభాగాలలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించడం, సమాన పనికి సమాన వేతనం విధానాన్ని అమలు చేయడం వంటి అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి సంఘటిత కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అలపత్తి విద్యాసాగర్ తెలిపారు. విజయవాడలోని ఎన్జీఓ హోంలో జరిగిన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి అలపత్తి విద్యాసాగర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కల్పించాల్సిన సౌకర్యాలపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులోని అంశాలను ప్రభుత్వం యథాతథంగా అమలు చేసేందుకు కృషి చేయాలని తెలిపారు. గత 10 సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగ పరిస్థితుల్లో ఎటువంటి మార్పు రాలేదన్నారు. చాలీ చాలని జీతాలు, పనిభారం వంటి తీవ్రమైన సమస్యలతో సతమతం అవుతున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంపై ప్రభుత్వం దృష్టి సారించి పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ కోరారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి 151 జీవో ద్వారా 50% పెంచిందని, రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా బడ్జెట్తో సంబంధం లేకుండా 1వ తారీఖున జీతాలు వచ్చే ఏర్పాటు 2017లో చేసిందని, దానికి ఏపీ ఎన్జీఓ కృషి కారణమని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ పేర్కొన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తింపచేయాలని, ఈ విషయంపై ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం ప్రభుత్వం గుర్తు చేసుకోవాలని అన్నారు. ఇక శాశ్వత ఉద్యోగులకు కల్పిస్తున్న ఏ ఒక్క సౌకర్యాన్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కల్పించడం లేదని విమర్శలు గుప్పించారు. ప్రధానంగా జీతభత్యాలు పెంపుదల, హెచ్ఆర్ పాలసీ అమలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందిస్తామన్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నారు. అస్కస్ను యథాతథంగా ఉంచాలని, ఏపీ సిఓఎస్లలో లేని ఉద్యోగులను కూడా అస్కస్లకు తేవాలని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ కోరారు. అలాగే ప్రభుత్వంలోని వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్న రెగ్యులర్ ఉద్యోగులు భర్తీ అప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వెయిటేజ్ ఇవ్వాలని కోరారు. అలాగే చనిపోయిన ఉద్యోగులకు ఇచ్చే మట్టి ఖర్చులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా అదే అమౌంట్ని ఇవ్వాలన్నారు. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను తక్షణమే భర్తీ చేయాలన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం అతి త్వరలో సంబంధిత అధికారులను, మంత్రులను కలిసి సమస్యలను పరిష్కరించేలా కృషి చేస్తామని విద్యాసాగర్ తెలిపారు.